నిన్న మొన్న మరొన్న ప్రగల్భాలు పలికారు. అగ్నిగుండం చేస్తానన్న తెలంగాణ రాష్ట్రాన్ని ఎందుకు అగ్నిగుండం మారుతాయా? నిరసనాలు పోసుకొని అగ్గిపెట్టి ఆనందాన్ని ఎతికిన అదే పద్ధతిలో జనాన్ని రెచ్చగొట్టి తెలంగాణ రాష్ట్రం కోసం అమాయకుల్ని వేలాది మందిని ఈ పుణ్యమాంటూ ఆత్మ బలిదానాలు మీరు చేశారు. మళ్ళీ
అశాస్త్రీయంగా ఏదైతే జిల్లాలు, డివిజన్లు, మండలాలు జరిగాయో వాటిని శాస్త్రయుక్తంగా చేయాల్సిన అవసరం అప్పుడు కాదు, ఈ వేదిక ద్వారా కూడా చెప్తున్నాను. అసెంబ్లీలో చర్చ పెట్టి కేబినెట్ లో ఆమోదం పొందించుకొని అవసరమైతే వాటిని సరి చేస్తాము అని కేబినెట్ తో పాటు ఏదైతే రిటైర్డ్ జడ్జి కమిటీతో వచ్చే రిపోర్ట్ ఆధారంగా చేస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. దానికట ఈ రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తాడట. అంటే మీ బుద్ధులు పోనిచ్చుకోలే. నీకు అధికారం ఉంటే ఒక పద్ధతి, నీకు అధికారం లేకపోతే రాష్ట్రాన్ని అగ్నిగుండంగా ఎలా చేసి ఆ అగ్నిగుండం మంటలని చలి కాసుకోవాలి అని తాపత్రయపడుతున్నావు నువ్వు. ఆ అగ్నిగుండాన్ని ఉష్ణగుండంగా ఎలా మార్చాలో కూడా మాకు తెలుసు. ఆ మాజీ మంత్రికి పదే పదే చెబుతూ ప్రజలను రెచ్చగొట్టద్దు, రెచ్చగొట్టే ప్రవర్తన మానుకోండి.